ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి లోపు తులారాశి వారు కుక్కకు ఇది ఒకటి తినిపించండి చాలు, కూర్చొని తిన్న తరగని డబ్బు వస్తుంది. అయితే తులారాశి వారు వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది? సంక్రాంతి లోపు వారు కుక్కకు ఏం తినిపించడం ద్వారా కూర్చొని తిన్న తరగని డబ్బు వస్తుంది? ఈ పూర్తి అంశాల గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద
మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి WhatsApp number eight one two five one double nine zero six eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, సంక్రాంతి సమయం అంటే రైతుకి పండుగ, ప్రజలకు మంటల పండుగ, దేవతలకు ఆకర్షణ పండుగ. కానీ జ్యోతిష్యంగా చూస్తే ఇది తులారాశి వారికి అత్యంత శుభకాలం. ఈ కాలంలో తులారాశి వారి యొక్క జీవితంలో లక్ష్మీ ప్రవేశం మొదలవుతుంది. కానీ ఆ లక్ష్మి దీర్ఘకాలంగా నిలవాలి అంటే ఒక చిన్న పరిహారం చెయ్యాలి. అదే కుక్కకి ప్రత్యేకమైన ఆహారం తినిపించడం. తులారాశి వారు గురు ఆధిపత్యం కలిగిన వ్యక్తులు. వీరి మనసు ధర్మపరంగా ఉంటుంది. ఎప్పుడు నిజాయితీగా పని చేసినా కూడా కొన్నిసార్లు ఫలితం ఆలస్యంగా వస్తుంది. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం సంక్రాంతి సమయానికి వీరి జాతకంలో చంద్రుడు, గురు, శని యోగం ఏర్పడుతుంది. ఇది ధన ప్రవాహన యోగం అని జ్యోతిష గ్రంథాలు చెబుతున్నాయి. కానీ ఈ యోగం సంపూర్ణ ఫలితాన్ని ఇవ్వాలంటే ఒక చిన్న దాన కార్యం చాలా అవసరం. అదే కుక్కకు తినిపించవలసినటువంటి ఆహారం. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుక్క అనేది శని గ్రహానికి ప్రతీకత. శని అంటే శ్రమదానం, స్థిరత్వం, న్యాయం. అందుకే తులారాశి వారు ఈ యొక్క శని ప్రసన్నం పొందాలంటే కుక్కకు సర్తు సంతృప్తి పంచాలి పరచాలి. అయితే మీరు కుక్కకు తినిపించవలసింది ఏమిటి అంటే గనక గోధుమ పిండితో చేసిన రొట్టె అంటే చపాతీ, దాని మీద కొంచెం నెయ్యి రాసి దాని మీద ఒక నూనె చుక్క వేసి కుక్కకి తినిపించాలి. ఇది పెద్ద విషయం కాదు, కానీ దాని వెనుక ఉన్న ఆత్మీయక శక్తి మాత్రం చాలా గొప్పది. అయితే సంక్రాంతిలోపు ఎప్పుడైనా సరే ఈ పని మీరు చెయ్యవచ్చు. కానీ అత్యంత శ్రేష్టమైన సమయం వచ్చేసి సంక్రాంతి ముందు రోజు సాయంత్రం నాలుగు గంటల నుండి సూర్యాస్తమయానికి మధ్యలో మీరు ఈ సమయానికి ఆహారం సిద్ధం చేసుకొని ఇంటి బయట కానీ లేదా ఆలయం దగ్గర కానీ ఉన్న కుక్కకి సంతోషంగా తినిపించండి. కుక్క తింటే గనక శ శనిదేవుడు తన తృప్తిని మీ మీ పైన చూపిస్తాడు. మన పూర్వీకులు పురాణాలు ఏం చెప్తున్నాయి అంటే శనిదేవుడు ఖాళీ కుక్క రూపంలో కానీ కొన్ని సందర్భాల్లో భూమిపై సంచరిస్తాడని మహాభారతంలో కూడా ధర్మరాజు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక కుక్కతో పాటు కుక్కతో పాటు వెళ్ళాడు. ఆ కుక్క ధర్మ దేవుడే. అందుకే కుక్కకి ఆహారం తినిపించడం అంటే ధర్మదేవునికి ఆకర్షణ చేయడం, శని ప్రసన్నం చేసుకోవడం. అయితే ఈ పరిహారం చేసిన తులారాశి వారి ఫలితాలు అద్భుతంగా వస్తాయి. అనుకోని ధన ప్రాప్తి కలుగుతుంది. ఎక్కడి నుండో ఆశ్చర్యంగా డబ్బు వస్తుంది. పాత బాకీలు తిరిగి వసూలవుతాయి. వ్యాపారంలో లాభాలు కలుగుతాయి. వ్యాపారం చేసిన వారు కొత్త కాంట్రాక్టులు పొందే అవకాశాలు కూడా వస్తాయి. ఉద్యోగ స్థిరత్వం ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ కానీ లేదా కొత్త బాధ్యతలు కానీ మీ ముందు వస్తాయి. కుటుంబంలో సంతోషం వెల్లి విరుస్తుంది. ఇంతకాలంగా చిన్న చిన్న తగాదాలు ఉన్న మీ కుటుంబంలో ఆ తగాదాలన్నీ కూడా సమక్షలైపోయి కుటుంబ సభ్యులంతా కూడా సంతోషంగా ఉంటారు. లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ యొక్క దానంతో లక్ష్మీదేవి శాశ్వతంగా మీ ఇంట్లో నిలిచిపోతుంది. అయితే శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే దత్తాత్రేయ స్వామి కుక్కలని ఒక చిన్న తన చిహ్నంగా చూపిస్తారు. ఆయన భక్తుల ఇంటికి సంపాదన సందర్భంగా ఆధారంగా తీసుకొని వస్తారు. కుక్కకి ఆహారం ఇవ్వడం అంటే దత్తాత్రేయ స్వామిని సంతృప్తిపరచడం. కాబట్టి సంక్రాంతి సమయాన ఈ యొక్క పని చేస్తే కనుక దత్తాత్రేయ ప్రసన్నం, అలాగే శని ప్రసన్నం, లక్ష్మీ కటాక్షం అన్నీ కలిసి మీ ఇంటికి వస్తాయి. అయితే మీరు చేయకూడని పనులు కూడా ఈ సమయంలో కొన్ని ఉంటాయి. కుక్క తినకముందే తిరిగి వెళ్ళిపోకూడదు. అది తినే వరకు అక్కడే ఉండండి. కుక్కకి ఇచ్చిన ఆహారం వృధా చెయ్యకండి. అది పవిత్రమైనది పరిగణించాలి. ఈ పరిహారం చేసిన తర్వాత ఒక చిన్న ప్రార్థన చెయ్యండి. ఓం శనేశ్వరాయ నమ, దత్తాత్రేయ నమ అని ఈ మంత్రాన్ని మనసులో జపించుకోండి. అయితే ఈ పరిహారం ఏ విధంగా చెయ్యాలి అంటే గనక మీరు రోజు ఉదయాన్నే స్నానం చేసిన పసుపు చుక్కని నుడి నుడితిన పెట్టుకోండి. గోధుమ పిండితో చపాతీ చెయ్యండి. దీని మీద నెయ్యి రాసి తేనె రాసి వేసి ఓం శనేశ్వరాయ నమ అని మంత్రం చెప్పండి. సాయంత్రం సమయానికి ఆ చపాతీని కుక్కకి ఇవ్వండి. అది తిన్న తర్వాత లక్ష్మీ కటాక్షం నాకు కలగాలని ప్రార్థించండి. జ్యోతిష గ్రంథం ప్రకారం శని అనుకూలంగా మారు మారుతున్నప్పుడు వ్యక్తికి ధనవృత్తి, కీర్తి, స్థిరత్వం వస్తాయి. అది పొందడానికి దాన ధర్మాలు చాలా ముఖ్యమైనవని చెప్పబడింది. కుక్కకి ఆహారం ఇవ్వడం అనేది శని దానం అని పరిగణించబడుతుంది. అందుకే తులారాశి వారు సంక్రాంతికి ముందు పని చే యొక్క చిన్న పని చేస్తే గనక శనిదేవుడు మీ జీవితంలోని అడ్డంకులన్నీ తొలగించి నిరంతరం ధన ప్రాప్తిని మీకు కలుగజేస్తాడు. సో చూసారు కదండి, సంక్రాంతి లోపు తులారాశి వారికి ఎలా ఉంటుందో చూసారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.